Telangana Sangeetha Nataka academy ఆధ్వర్యంలో హన్మకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న కాకతీయ నృత్య నాటకోత్సవాలను ఆదివారం రాష్ట్ర ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ప్రొహిబిషన్, ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక పునరావస్తు శాఖ మంత్రి జూలపల్లి కృష్ణారావు, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీమతి దాసరి అనసూయ సీతక్క, రాష్ట్ర శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, ప్రజాప్రతినిధులు, అధికారులు, కవులు, కళాకారులు, కళాభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పరిషత్ మాజీ చైర్మన్ గారు.
బాలనా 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 ఫ్లాష్ ఫ్లాషింగ్ చే బాలనా ఫ్లాషింగ్ చే.
జీవం పొందిన పోరాట గాథ ఇది కలిపినటువంటి ఒక మహా మనం చూడబోతున్నాం. పాట వేసిన విధానాన్ని మాజీ మేయర్ గారు సోదరు సౌండ్ ఇంజనీర్ మాత ఆమె.
సద్దుల బతుకమ్మ నాడు గౌరమ్మ అంశగా చాకలి ఐలమ్మ రాయపర్తి మండలంలోని కిష్టాపురం గ్రామంలో జన్మించింది. బాల్యంలోనే పాలకుర్తికి చెందిన నర్సయ్యతో ఆమె వివాహం జరిగింది. కులవృత్తిని నమ్ముకుంటే బ్రతుకు తెరువు బాగుపడదని, భూమిని దున్ని పంటలు పండిస్తే ప్రయోజనమే ఉంటుందని కౌలు భూమితో కష్టించింది. కాని విష్ణూర్ గ్రామానికి దేశ్ముఖ్ అయినట్టి రాపాక రామచంద్రారెడ్డి నిజాము తొత్తుగా, రజాకార్ల పొత్తుగా మారి ఆమె
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆచార్య అలేఖ్య పుంజాల గారిని సత్కరిస్తున్నారు. గౌరవ శాసనసభ్యులు వర్ధన్నపేట భూపాలపల్లి చక్కగా ప్రదర్శించినటువంటి పెద్దలు ఆచార్య అలేఖ్య పుంజాల దొరలుగా, తర్వాత దొరల దగ్గర స్వర్ణక్క వరంగల్ మహానగర పాలక సంస్థ గారు మంజునాథ్ గారు. ఈ స్క్రిప్ట్ని ఇంత రసరమ్యంగా రాసినటువంటి రచయిత కీర్తిశేషులు వడ్డేపల్లి గారు, స్వరబద్ధం చేసింది లయబద్ధంగా స్వరబద్ధం చేసినమ్మ సోదరుని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, తెలంగాణ దేశీయ ప్రజా అకాడమీ కృషి చేస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. రామదాస జయంతి, పద్మశ్రీ నటరాజ రామకృష్ణ జయంతి వేడుకలు, త్యాగరాజస్వామి జయంతి వంటి అంగంతో అనేక కార్యక్రమాలకు ఒక శోభను ఒక సంవత్సర కాలంలో సంతరించాల గారు. మరి వారి సారథ్యంలో మనం రెండు రోజుల పాటు కాళోజీ కళాత్మకం అత్యద్భుతంగా సాగింది. రేపటి కార్యక్రమానికి కూడా మీరందరూ హాజరు కావాలని కోరుతూ, రేపు రాణి రుద్రమ నాటకం ఉంటుంది. తెలంగాణ డ్రామాటిక్ అసోసియేషన్ వారి సారథ్యంలో, వారి నిర్వహణ సారథ్యంలో, ఆ తర్వాత గద్దర్ ఫౌండేషన్ స్వరబద్ధం చేసినటువంటి ప్రజా సాహిత్య కళారూపటంలో నిలిపిన ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే అది అతని కాళేశ్వరంలో జరిగిన సరస్వతి పుష్కరాల సాంస్కృతిక వేడుకలను వీరి సారథ్యంలో విజయవంతం చేసినటువంటి తీరు అద్వితీయం. కార్యక్రమాల నిర్వహణలో వీరి కార్యదక్షత మహోజ్వల యజ్ఞాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి మాన్య